Hello friends, మనం ఇప్పుడు మొక్కలు తీసుకోవడానికి వచ్చాము, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. సో ఇది వచ్చేసి వాళ్ళ తోట అన్నమాట. వీళ్ళు నర్సరీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో చాలా రోజులైంది ఈ ఈ తోట వచ్చేసి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో యాక్చువల్గా స్టార్ట్ చేశారు. వీళ్ళకు దాదాపు సబ్సిడీ కూడా లెవెన్ ల్యాక్స్ పైనే వచ్చింది. ఇంకా కొద్ది చాలా ప్లేస్ ఉంది. సో ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడైతే మొత్తం క్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో కాయలన్నీ తీసేయడం జరిగింది. సో అక్కడక్కడ అయితే చిన్న చిన్న ఉన్నాయి. సో కొన్ని కాయలు ఒకటి రెండు అక్కడక్కడ ఎక్కడైనా లేట్గా వచ్చి ఉంటాయి కదా అలాంటివి. సో చూడొచ్చు. సో మనకి ఇంకోటి ఏంటంటే స్టెమ్స్ వచ్చేసి ఇక్కడ కూడా చూడొచ్చు, ఇంకో కాయ ఉంది, ఇది ఇంకా పచ్చిగా ఉంది. సో ఇలాగా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి, ఎవరు లేరు. సో తోట అయితే ఫస్ట్ చూడడానికి వచ్చాము. కొన్ని చోట్ల అయితే ఫంగస్ వచ్చినట్టు కూడా ఉంది. So remaining out side stems అయితే మాత్రం చాలా బాగున్నాయి. మరి కింద అలాగే అవుతుంది కావచ్చు. సో ఇంకా ఎక్స్పాండ్ చేయడానికి ఇదంతా పొలం వాళ్ళు దున్ని పెట్టారు. అదేవిధంగా వీళ్ళే ఓన్గా పోల్స్ అన్ని రింగ్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నారు. మొత్తం అంతా పోలు రింగు మెథడే వీళ్ళది. సో ఎక్కడ ట్రెలీస్ మెథడ్ కానీ ఇలాగైతే చేయలేదు. ఓల్డ్ మెథడ్లోనే వీళ్ళు మొత్తం ఫాలో అవుతున్నారు. వీళ్ళ దగ్గర మొత్తం సెటప్ ఉంది, పోల్స్ రింగ్స్ ఇలాగా వీళ్ళు సెటప్తో కలిపి కూడా అమ్ముతున్నారు. కావాలి అంటే ఎవరికైనా ఫుల్ ప్లే ఫుల్ ఫ్లెడ్జ్గా ఇప్పుడు పోలు రింగు చెట్లు అలా కలిపి కూడా ప్రైజ్ అయితే వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో చెట్లు అయితే వీళ్ళు నర్సరీగా కూడా పెంచుతున్నారు. ఒకవేళ అలాగే కట్ చేసి ఇవ్వాలన్నా కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఎక్కడా కూడా మధ్యలో దున్నడానికి. సో ఇలాగ చాలా మంచిగా దున్నడం కూడా పెద్ద ట్రాక్టర్తోనే దున్నుతున్నారు. ఎయిట్ ఫీటే పెట్టుకున్నారనమాట సాల్కు సాల్కు మధ్య అయితే. అందుకే వీళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ పోల్స్ వచ్చాయి ఎవ్రీ ఎకర్కి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక లెవెన్ ఎకర్స్లో పెట్టారనమాట. సో చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క చెట్టు వచ్చేసి మనం ఇక్కడ ఫిఫ్టీ రూపీస్తో తీసుకెళ్తున్నాము.
హార్టికల్చర్ వాళ్ళు కూడా ఇంత ఉంది వీటికి సబ్సిడీ అనేది చాలామందికి వాళ్ళే కన్ఫ్యూజన్గా ఉన్నారు.
సో బయట అవుట్ సైడ్ నేను అడిగాను, కొన్ని చోట్ల సెవెంటీ రూపీస్, కొన్ని చోట్ల నైంటీ రూపీస్ ఇలా చెప్పారు.
ఏ వాటికైనా కూడా ఏదో అప్లై చేయండి వస్తుంది, అప్లై చేయండి వస్తుంది అనే టైప్లో చెప్తున్నారు.
కానీ వీళ్ళైతే ఫిఫ్టీ రూపీస్కే మనకు బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. సో చాలా చాలా బెస్ట్. ఎందుకంటే మీకు కమర్షియల్గా మనకు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
సో బట్ మొక్కలైతే మాత్రం మంచిగా ఉన్నాయి.
వీళ్ళ దగ్గర సైజు కూడా కొన్ని కాయలు నేను చూశాను ముందు కొద్దిగా మంచిగా వచ్చేవి.
కొన్ని చోట్ల అయితే మాత్రము ఇలా కలర్ చేంజ్ అయ్యాయి, మరి ఈ ఎండకు అనుకుంటా ఇవి.
సో కొద్దిగా గాలి అయితే వీస్తుంది.
కొన్ని అయితే మాత్రము చాలా క్వాలిటీగా ఉన్నాయి.
సో కొద్దిగా బెటర్ అనమాట.
ఇక్కడ స్టెమ్స్ చూడొచ్చు.
చూసారా స్టెమ్ ఎంత నీట్గా ఫ్రెష్గా ఉందో.
సో ఎటువంటి ఫంగస్ కానీ ఇటువంటివి ఏమీ లేవు. సో కింద మాత్రం కొన్ని వాటికి కలర్స్ చేంజ్ అవుతూ వచ్చాయి.
బట్ ఇదే స్టెమ్ కింద చూస్తే చూడండి ఎలాగుందో మీకు అర్థమవుతుంది.
కొన్ని వాటినైతే ఇక్కడ ఫంగస్ కూడా అటాక్ అయినట్టుంది.
కింద మేబీ ఎండకు కావచ్చు అలాగే వస్తుంది అనుకుంటా. పైన అక్కడక్కడ చూడండి కొద్దిగా కుళ్ళిపోయినట్టు ఫంగస్ వచ్చినట్టు అలా అయ్యాయన్నమాట.
ఇలాగా ఎండకు నాకు తెలిసి ఇది రాయలసీమ కొద్దిగా కుళ్ళిపోయినట్టు కూడా అయిపోయింది.
బట్ నాకు తెలిసి మధ్యలో నర్వు ఉంటుంది కదా, ఆ నర్వు సరిగా ఉంటే చాలు.
సో వాటిని అయితే వీళ్ళు రిమూవ్ చేసుకుంటున్నారు అనమాట.
రిమైనింగ్ ఇది కండ లాంటిది ఏదైతే ఉందో కలబంద లాంటిది, సో అది పోయినా ఏం అవ్వట్లేదు.
సో వర్షం పడింది బాగా, అందుకు చాలా మెత్తగా ఉంది. సో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే తీసేశారు మొత్తం.
ఆ నర్వు ద్వారా మొత్తం చెట్టు అంతా బతుకుతోంది.
ప్లాంట్స్ ఏమి
సో కింద కొన్ని చె చెట్లు చూశాను, కింద ఆ కలబంద లాంటిది ఏదైతే గుజ్జు పదార్థం ఉందో అదంతా మొత్తం వెళ్ళిపోయిందనమాట.
కాయలు అయితే ఏం లేవు. ప్లాంట్స్ని కూడా మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఒక దగ్గర నర్సరీ లాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట.
బట్ ఆ నర్వు ఒక్కటే ఉంది, మొత్తం పైన చెట్టు అంతా బాగుంది మళ్ళీ.
నేను ఇక్కడ ఆ బోర్డు చూసిన దాని ప్రకారం అయితే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్కి వీళ్ళకు లెవెన్ ల్యాక్స్ సబ్సిడీ వచ్చినట్టుగా ఉందన్నమాట.
సో అదే తేడా, అంటే ఆ నర్వు సరిగా ఉంటే ఇది చెట్టు కొద్దిగా ఏం ప్రాబ్లం ఉండే అవకాశం ఉండదు. కింద ఏమైనా అయిపోయినప్పటికీ కూడా చాలా బాగుంది.
టూ హెక్టార్స్కి టూ హెక్టార్స్కి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళదే అనేది అయితే అర్థమవుతుంది.
ఆ ఫ్లష్ అంతా లేనప్పటికీ కూడా ఆ నర్వు ద్వారానే చెట్టు మొత్తం గ్రోత్ వస్తుంది.
సో ఒకసారి నేను డిస్క్రిప్షన్లో కూడా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను.
సో ఇప్పుడైతే మనము వస్తా అని చెప్పారు వాళ్ళు. సో ఇది ఇంకొకటి సబ్సిడీ గురించి చూస్తే సబ్సిడీ వచ్చేసి సబ్సిడీ ఉంది వీటికి చాలా తక్కువ.
ఇది అనంతపూర్ డిస్టిక్ ఏసువాళ్ళపల్లి అని చెప్పి ఏసువాళ్ళపల్లి అని చెప్పి మనకు తనకల్లు మండలం అనమాట.
ఒకప్పుడు బాగా వచ్చేది, కానీ నేను విన్నంత వరకు హెక్టార్కి థర్టీ థౌజండ్ ఎంతో ఉంది, హెక్టార్కి అంటే టూ ఎకర్స్ పైన.
సో ఇక్కడైతే మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో అటు సైడ్ కూడా ఇంకా కొత్తగా కొత్తగా అయితే డిజైన్ చేస్తున్నారు ఫాము.
బట్ మీకు ఉపాధి హామీ పథకంలో పెట్టుకుంటే మాత్రం టూ ఎకర్స్ త్రీ ఎకర్స్ ఉంటే అట్లా ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ వచ్చే అవకాశం ఉంది ఉపాధి హామీ.
సో మొత్తం అన్ని మొక్కలు అయితే బాగున్నాయి. సో ఇక్కడ ఇక్కడ నుంచి ఇవన్నీ తైవాన్ పింక్ కాబట్టి సో తైవాన్ పింక్ అయితే బెటర్ అనే ఉద్దేశంతో నేను కూడా తైవాన్ పింక్ పెడదాము అని అనుకుంటున్నాను అనమాట.
బట్ దానికి కండిషన్ ఏంటంటే మీకు ఫైవ్ ఎకర్స్ మాత్రమే ఉండాలి. ఫైవ్ ఎకర్స్ పైన ఉంటే ఈ ఉపాధి హామీ పథకం అనేది వర్తించదు. అంటే మీ ఇంట్లో ఎవరికైనా ఒక ఫైవ్ ఎకర్స్ పైన ల్యాండ్ ఉండింది అంటే మీకు ఉపాధి హామీ పథకం వర్తించదు.
సో చూడొచ్చు,
ఫైవ్ ఎకర్స్ లోపు ఉండాలి, అప్పుడే మీకు ఉపాధి హామీ పథకం అనేది వర్తిస్తుందన్నమాట.
ఎక్కడ కాయలు అయితే మాత్రం లేవు. సో ఇలాగే ఎక్కడెక్కడో ఒకటి రెండు ఇలా ఉన్నాయి. అన్ని చీమలు చూడండి,
సో అప్పుడు మీకు ఏమైనా ఇంకా ఈ హా పథకం గురించి డౌట్స్ వచ్చినా నాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను చెప్తాను.
సీజన్ అయిపోయింది కాబట్టి. సో ఇంక వీళ్ళు కూడా అన్నీ అయిపోయింది కాబట్టి పట్టించుకోలేదు.
సో చీమలు పట్టేసాయి కొన్ని వాటికి, వీళ్ళు ఇంకా వదిలేశారనమాట. ఇంకా మొత్తం క్రాప్ అయిపోయింది కాబట్టి ఎక్కడెక్కడో just only hundred kgs seventy kgs అలాగ వస్తుంది ఇప్పుడు కూడా, చిన్న చిన్నవి. ఇంకా లాస్ట్ ఇంకా సీజన్ అయిపోయింది కాబట్టి కొద్ది కొద్దిగా వస్తున్నాయి. సో చెట్లు అయితే చాలా బాగున్నాయి. సో నేను అందుకు నేనైతే ఒక సిక్స్ హండ్రెడ్ ప్లాంట్స్ తీసుకెళ్తున్నాను మన ట్రెలీస్ మెథడ్కి సంబంధించి.
సో క్వాలిటీ అయితే అన్నీ మంచిగా ఉన్నాయి. కింద మాత్రం వాటికి కలర్ అయితే చేంజ్ అయింది.
అవి అయితే చాలు అనుకుంటున్నాను.
తర్వాత వచ్చిన స్టెమ్స్ అయితే మాత్రం చాలా క్వాలిటీగా ఉన్నాయి.
అవి కూడా మిగిలే అవకాశం కూడా ఉంటుంది. సో బట్ కానీ కొన్ని ఎక్స్ట్రా పెట్టుకొని ఉందాము, లేదా ఒకవేళ మిగిలితే ఎవరికన్నా మళ్ళీ సేల్ చేయొచ్చులే అనే ఉద్దేశంతో నేను తీసుకెళ్తున్నాను.
సో ఇక్కడైతే నర్సరీ మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ముందర ఒక షెడ్ ఉంది. సో దాదాపు అప్పుడైతే ఇది లెవెన్ ఎకర్స్ అంట టోటల్.
సో చూడొచ్చు, ఇది నర్సరీ అనమాట. సో ఇక్కడ జస్ట్ వాళ్ళు ఒక టెంట్ లాగా వీళ్ళు అరేంజ్ చేసుకొని లోపలంతా మెయింటైన్ చేస్తున్నారు.
సో లెవెన్ ఎకర్స్కి మనకు వీళ్ళు ప్లాన్ చేసింది ఆల్మోస్ట్ టూ హెక్టార్స్కి అయితే అప్పుడు లెవెన్ ల్యాక్ ఫోర్ థౌజండ్ వచ్చింది మొత్తం సబ్సిడీ.
మొక్కలు కూడా చాలా ఆల్రెడీ గ్రోత్ వచ్చి పెద్ద పెద్దగా అయ్యాయన్నమాట.
సో ఇవంతా నర్సరీ అనమాట, మెయింటైన్ చేస్తున్నారు ఆల్రెడీ.
సో వీళ్ళు ఒక్క స్టెమ్తో పెట్టుంటారు కదా, ఇక్కడ టూ స్టెమ్స్ అలాగా కొద్దిగా డెవలప్ అయ్యాయి ఆల్రెడీ మొక్కలు. సో వీళ్ళ దగ్గర దాదాపు ఒకేసారి పదివేల మొక్కలైనా సప్లై చేయగలుగుతారనమాట ఇలా నర్సరీలో పెంచినవి.
సో చెక్ చేయొచ్చు.
సో ఇంకా రిమైన్ కట్ చేసుకో.